ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో ఉన్న 40వ వార్డు చౌడేశ్వరి నగరందు సిమెంట్ రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి శనివారం భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Devanga corporation director Nagalakshmi Narasimharao, YCP ward నాయకులు రాగా నరసింహారావు, నాగేంద్ర, గంజిగుంట ఆంజనేయులు, ఏఈ ఉమామహేశ్వరి, ఎంఈ సాయికృష్ణ మరియు మున్సిపల్ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ రోడ్డు స్టార్టింగ్ భూమి పూజ చేశారు. అది ఈ రోడ్డు అనేది మాకు చాలా ఆశావహంగా ఉండేది. ఎప్పుడు పడుతుందా ఎప్పుడు పడుతుందా అని ఇంతవరకు ఎదురు చూసాము మేము. గత 30 సంవత్సరాల నుండి స్కూల్ పిల్లలు అయితేమి, వేరే వీధి ప్రజలైతేనేమి మెయిన్ రోడ్డుగానే ఉంది ఇది. మెయిన్ రోడ్డుగా వెళ్ళే ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకు మాకు ఈరోజు రోడ్ శాంక్షన్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇది 40వ వార్డు సంబంధించి చౌడేశ్వరి నగర్ అని పిలుస్తారు. పక్కనే బాలాజీ స్కూలు, ఎదురుగా క్వీన్ మేరీస్ స్కూలు. పిల్లలు చాలా మంది దాదాపు 1000 మెంబర్స్ డైలీ వచ్చేవాళ్ళు. వాళ్ళు చాలా సైకిల్లో వచ్చే వాళ్ళు అయితేనేమి, ఆటోలలో వచ్చే వాళ్ళు అయితేనేమి చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు. పిల్లలు సైకిల్లో వచ్చే పిల్లలు అయితే కొంతమంది వర్షం పడినప్పుడు బురదలో పడేవాళ్ళు. ఇంకా చాలా ఇబ్బందులు ఫేస్ చేసినామన్నమాట ఈ రోడ్డు మీద. చాలా మంది ఒంటరిగా వెళ్తే బురదలో కింద పడితే లేపే వాళ్ళు కూడా ఉండేటోళ్ళు కాదు. ఇప్పుడు రోడ్డు శాంక్షన్ చేయడం వల్ల మాకందరికీ చాలా సంతోషదాయకంగా ఉంది. ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, ఈ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి మాకు ప్రత్యేకంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మొట్టమొదటిగా ఈ భూజ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి కృతాభివందనలు. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా ఈ రోడ్డును పట్టించుకునే నాయకుడు లేడు, పట్టించుకునే ముఖ్యమంత్రి లేడు. గత ముగ్గురు ముఖ్యమంత్రులు పోయినారు, ముగ్గురు నాయకులు పోయినారు. ఈ రోడ్డు ఇదే పరిస్థితి ఉన్నది. ఈ రోడ్డు 3-4 స్కూళ్ళకు సెంటర్ పాయింట్ అయిన రోడ్డు. 4 స్కూళ్ళ నుంచి వెళ్ళే పిల్లలు ఈ మెయిన్ రోడ్డు మీద వెళ్ళేది. కానీ ఈ రోడ్డు ఇంతవరకు ఏ నాయకుడు కానీ ఏ ముఖ్యమంత్రి కానీ పట్టించుకోలే. కానీ ఇప్పుడు మన నాయకుడు అంటే ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు చొరవ తీసుకొని మా వార్డు నాయకులు అంతా పోయి ఆయనకు విన్నపించడం వల్ల ఆయన చొరవ తీసుకుని ఏమి ఆడ ఏం సమస్య ఉంది, ఏమి సమస్య లేదు. ఒకప్పుడు ఏదో సమస్య అని ఊరికి ఆ బూచిని చూపెట్టి రోడ్డు అభివృద్ధి చేయకుండా ఉన్నారు. దాన్ని ఆయన ఛేదించి ఈరోజు ఈ కార్యక్రమం రోడ్డు వేపడం చాలా ప్రజలు మా వార్డు తరఫున, 40 వార్డు తరఫున ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మెయిన్గా ముఖ్యమంత్రి ఇటువంటి కార్యక్రమాలు ముందుకు వచ్చి ఆ ఫండ్స్ ఇచ్చి డెవలప్మెంట్ చేసిన ముఖ్యమంత్రికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ సమస్యను సాల్వ్ చేసిన మన నాయకుడు బంగారెడ్డి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అది మా ప్రజలందరి తరఫున చాలా సంతోషపడుతున్నారు. ఇంత స్వచ్ఛందంగా వీళ్ళందరూ ఇంతమంది వచ్చిన ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి ఇప్పుడు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఎమ్మెల్యే. అందుకు వీళ్ళందరి తరఫున మీ ద్వారా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.